శాంతి గారు నిన్న ఒక ఛానల్లో మాట్లాడుతూ కొన్ని వ్యాఖ్యలు చేశారు. దాని మీద శాంతి గారు నేను నేను మీకు ఒక వివరణ ఇవ్వాలనుకుంటున్నాను. పర్టికులర్గా నా పిల్లల్ని ఏమైనా లక్ష్మి పెంచుతుందా, లేదంటే ఆవిడ ఆవిడ వచ్చి ఏమైనా చూసుకుంటుందా, నా పిల్లలకి ఏమైనా కడగడానికి చేయడానికి ఆమె ఏమైనా చేసిందా, ఆమెకేం అవసరం, నా పిల్లల గురించి ఆలోచిస్తుంది, మదన్ మోహన్ ఆమె ఏమైనా పెళ్లి చేసుకుంటుందా అనేదాకా పీక్స్లో మీరు మాట్లాడారు శాంతి గారు. శాంతి గారు, మీరు నాలుగు సంవత్సరాలే అయ్యింది అధికారంలోకి వచ్చి, నాలుగు సంవత్సరాల్లో మీరు మూడున్నర కోట్లతో ఇల్లు కట్టుకుంటున్నారు. నేను ఈ జర్నలిజంలోకి వచ్చి ఇరవై సంవత్సరాలు అయింది. ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు నిర్మాణం జరుపుకుంటే ఒక ఆడపిల్లగా ఈ స్థాయికి వచ్చాను నేను. ఎక్కడా కూడా నా కులం కార్డు కానీ, నేను పనిచేసిన సంస్థలన్నింటి గురించి వాకప్ చేసుకోండి, నేను ఎక్కడెక్కడున్నానో అన్నీ వాకప్ చేసుకోండి. ఎక్కడైనా నా కులానికి సంబంధించిన దాంట్లో కూడా నేను పనిచేయలేదు, నా కులం కార్డు కూడా నేను వాడలేదు. ఈ రోజుకి కూడా నా నాకు కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఈవెన్ ప్రెగ్నెన్సీతో ఉండి కూడా జర్నలిజం చేసి నేను బయటికి వెళ్ళాను. చిన్న పిల్లల్ని ఇంట్లో ఉంచొచ్చి మేము మేము పనిచేసుకున్నాం. ఈ స్థాయికి రావడానికి కుటుంబం ఎంత సాక్రిఫైస్ చేస్తేనో వస్తాం. మీరు విచ్చలవిడిగా, అంటే నేను నేను ఓపెన్గా చెప్తున్నా శాంతి గారు, ఈ మూడు నాలుగు రోజుల్లో ఒక ఆడపిల్లగా నాకు మీ కన్నీరు చూసిన తర్వాత చాలా బాధ అనిపించింది. ఆ విషయాన్ని మేము కంట్రోల్ చేయడానికి నేను చాలా విషయాల్లో మీ పట్ల మాట్లాడా, మీ పిల్లల పట్ల మాట్లాడా, మీకు రక్షణ కల్పించాలని కూడా నేను మాట్లాడాను. సరే, మీరు తెలిసి పొరపాటు చేశారో తెలియక పొరపాటు చేశారో, మీ గ్రహపాటో, మరి ఈ కారణాల వల్ల మీరు మీ భర్తకు దూరం అయ్యారో ఏమో నాకు తెలియదు. కానీ ఒక్కటి చెప్తున్నా, ఇందిరాగాంధీ కావచ్చు, లేదంటే ఆనాటి మన ఝాన్సీ లక్ష్మీబాయి కావచ్చు, లేదంటే ఇప్పుడు మనతో పాటు ఉన్న ఎంతమంది వీర మహిళలు ఎవరైనా కావచ్చు, ఎవరైనా ఈరోజు ఉద్యోగాలు చేసుకుంటున్న మహిళలు కావచ్చు, ఎవరైనా సరే ఎంత పెద్ద స్థానంలో ఉన్న ఐఏఎస్గా ఉన్న ఆడపిల్ల ఆడపిల్ల అన్నది ఒక సున్నితమైన అంశం. కుటుంబ బాధ్యత అనేది ఒక సున్నితమైన అంశం. కుటుంబం అనే ట్రాక్ నుంచి పక్కకు రావడం అనేది చాలా చాలా ఇబ్బంది కలిగించే అంశం సమాజంలో. ఒకటి నేను నేను మీకంటే పెద్దదాన్నే అయ్యి ఉండొచ్చు, అందుకు చెప్తున్నాను, చాలా పెద్ద సమస్య అవుతుంది. ముఖ్యంగా సరే మీ మీ పరిస్థితులు బాగోక మొదటి భర్త భర్తని దూరంగా ఉంచి మరో పెళ్లి చేసుకోవచ్చేమో, కానీ మీరు ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ అయి ఉండి అడ్వకేట్గా పనిచేసి కూడా విడాకులు తీసుకోకుండా ఇంకొకరిని పెళ్లి చేసుకోకూడదు అన్న విషయాన్ని మీరు మర్చిపోయి ఆ తప్పును కప్పిపుచ్చడానికి అనేక అనేక తప్పులు చేసిన పరిస్థితి మీది. కాబట్టి ట్రాక్ తప్పింది, ఎలా తప్పింది, ఈరోజు నా పిల్లలకి నేనేం చెప్పుకోవాలి, నా పిల్లల్ని ఎలా చూడాలి అన్న విషయంలో మీరు ఆలోచించకుండా ఈరోజు వార్త ప్రసారం చేసిన మహిళగా నా మీద, వార్త ప్రసారం చేసిన వంశీ గారి మీద, లేదంటే ఇంకో ఛానల్ మీద, లేదంటే మీ హస్బెండ్ వెళ్ళి కంప్లైంట్ ఇస్తే రాసుకున్న ఎవరైనా లేడీ కానిస్టేబుల్ మీదో, లేదంటే ఈ ఈ మీ హస్బెండ్ తరపున ఎవరైనా వాదించే అడ్వకేట్ మీదో, తీర్పిచ్చే జడ్జిల మీదో మీ ఆక్రోశాన్ని వెళ్ళగక్కి మా భర్తను మీరు పెళ్లి చేసుకోండి అనేలాంటి పిచ్చి మాటలు మాట్లాడితే గనక అది మీకు పద్ధతి కాదు. చదువుకున్న వ్యక్తిగా మీరు మాట్లాడాల్సిన తీరు మాత్రం అది కాదు. మీ మీద ఇంత పెద్ద ఎలిగేషన్ వచ్చినప్పుడు మీరు సామరస్యంగా ప్రశాంతంగా ఆలోచించండి. ఎక్కడ ట్రాక్ తప్పాము, ఎక్కడ తప్పు జరిగింది, ఏం చేస్తే నేను ఇప్పుడు తప్పును సరిదిద్దుకుంటాను. ముగ్గురు ఆడపిల్లల్లో పెద్ద పెద్ద అమ్మాయి మీరు, ఎంత బాధ్యతగా ఉండాలి. మీ తర్వాత ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ఆ తర్వాత మీకు ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు. సో నలుగురు ఆడపిల్లలు మీకున్నప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి శాంతి. నిన్న మీరు ఒక ఛానల్లో ఇంత విచ్చలవిడిగా, ఇంత ఆక్రోశంగా, ఇంత బాధగా దుమ్మెత్తి పోస్తూ బూతులు తిడుతూ మీరు అంత మాట్లాడుతున్నారు కదా. మేము చేసిన డిబేట్లు అన్నీ చూడండి, మీ తరపున, మీ ఇద్దరి తరపున, మీ ఇద్దరు భార్యాభర్తలు అన్న తరపునే మేము మాట్లాడాం. అలాగే మీకు పుట్టిన బిడ్డ ఎవరైతే ఉన్నారో ఆ బిడ్డ గురించి కూడా మాట్లాడాం. ఏడాది బిడ్డ ఈరోజు ఆగమైపోతున్నాడని ఎక్కడ ఆ బిడ్డ ఫోటో కూడా మా దగ్గర ఉన్నప్పటికీ కూడా మేము టెలికాస్ట్ చేయలేదు. మీ ఇద్దరు ఆడపిల్లల ఫొటోస్ కూడా మా దగ్గర ఉన్నాయి, అయినా మేము టెలికాస్ట్ చేయలేదు. అనేక రకాల ఆరోపణలు అనేక రకాలుగా చాలామంది వస్తాయి. దాన్ని ఎలా ఎలా ఈ వచ్చిన ఆరోపణ నిజమా అబద్ధమా, తప్పు చేస్తే తప్పు చేశానని, ఇక నుంచి చేయనని, అలాంటిది ఏదైనా చెప్పుకునే అవకాశం చట్టంలో ఉంది, సమాజంలో కూడా ఉంది. మీరు ఈరోజు చట్టాన్ని నిర్లక్ష్యం చేసి, సమాజాన్ని నిర్లక్ష్యం చేసి అన్ని రకాలుగా ఈరోజు మీరు రెండో పెళ్లి చేసుకున్నానో కారణంగానో మీ ఇద్దరు పిల్లల్ని తీసుకెళ్లి హాస్టల్లో పెట్టి ఇద్దరు ఆడపిల్లల్ని, శాంతి గారు నేను చెప్తున్నా, నాకు ఇద్దరు ఆడపిల్లలు, నా ఇద్దరు ఆడపిల్లల్ని నేనే హాస్టల్లో పెట్టకుండా మాకు ఎన్ని ఇబ్బందులున్నా మేము చూసుకుంటున్నాం. అంతేకాదు, ఒక వార్త చూసిన తర్వాత తల్లిదండ్రులు లేని ఆరుగురు ఆడపిల్లలు ఉన్న ఒక కుటుంబంలో ఇద్దరు ఆడపిల్లలు నేను చదివిస్తున్నాను. మీరు అన్నారు కదా పెంచుకుంటారా అని, నేను చెప్తున్నాను, నిజంగానే అనాథలుగా మీ పిల్లల్ని మీరు వదిలేస్తే మహాన్యూస్ వంశీ గారు కానీ మేము కానీ మేమంతా కలిసి మీ పిల్లల్ని చదివించడానికి రెడీ అని చెప్తున్నాను, ఓపెన్గా చెప్తున్నాను. నిజంగా మీ మీద ఇన్ని రోజుల పాటు ఉన్న ఆ సానుభూతి ఏదైతే ఉందో అది నిన్న మీరు మాట్లాడిన మాటలతో మీలో ఇంకా రియలైజేషన్ రావట్లేదు. మీరు ఎవరో ట్రాప్లో ఉన్నారు. విజయసాయిరెడ్డి గారి గురించి మహాన్యూస్ మాట్లాడితే మీరెందుకు ఆక్రోశం వెళ్ళగక్కుతున్నారు, మీరెందుకు బాధపడుతున్నారు, మీరెందుకు రెచ్చిపోతున్నారు? మీ కుటుంబం పరంగా మీరు ఏం చేయాలో ఆలోచించండి. మీకు సుభాష్ రెడ్డి గారితో సమస్య, మదన్ గారితో సమస్య. అసలు మదన్ గారు విజయసాయిరెడ్డి గారిని ఎందుకు ఇరికించాలనుకున్నారు? మీరు ఆయన తండ్రిగా భావించినప్పుడు అలాంటి వ్యక్తి మీద అంత పెద్ద ఆరోపణ జరిగినప్పుడు దానికి సంబంధించిన ఆధారాలు బయటపెట్టి ఆయన ఆయన నిర్దోషిత్వాన్ని నిరూపించడానికి ఏం చేయాలి అనేది మీరు మాట్లాడండి. మీకోసం మహిళా సంఘాలు రాలేదు, లేదంటే ఉమెన్ రైట్స్ రాలేదు, వీళ్ళు రాలేదు, వాళ్ళు రాలేదండి. ఎందుకు వస్తారండి? తప్పులు మీరు చేస్తారు, ఆ అక్రమాలు అన్నీ తీసుకువెళ్ళి అధికారులకు మీరు కట్టబెడతారు, నాయకుల దగ్గర మీరు క్లోజ్గా ఉంటారు, అధికారంలో ఉండి మీ డిపార్ట్మెంట్లో వాళ్ళని ఆగ్రహంగా లేదంటే ఇష్టం వచ్చినట్టుగా మీరు మాట్లాడతారు. ఈరోజు మీకు సంబంధించిన వార్త మీకు వచ్చినప్పుడు ఎవరూ కూడా మాట్లాడకుండా నోటికి చేతులు అడ్డం పెట్టుకొని కూర్చోవాలంటే ఎలా కూర్చుంటారు? ఇలా మాట్లాడిన వార్తా సంస్థల్ని, న్యూస్ రీడర్స్ని, వార్తల్ని, ఛానల్ని అన్నీ తిడతాను అంటే ఇది మీ పద్ధతికి కరెక్ట్ కాదు. మీరు చదువుకున్నారా? చదువుకుంటే కనుక చదువుకున్న విజ్ఞతతో మీరు ఆలోచించాలి. మమ్మల్ని కూడా వైసీపీ వైసీపీ నాయకులు, వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు అత్యంత జుగుప్సాకరంగా మాట్లాడుతున్నారు. ఆ సైట్లు కూడా నేను చెబుతా, మీరు వెళ్ళండి, ఎంత దారుణంగా నా గురించి మాట్లాడుతున్నారో నాకు తెలుసు. కానీ నేను ఏ ఒక్కరిని కూడా ఈ రోజు వరకు నేను తిట్టలేదు.
అది అదే న- అదే అది మాకున్న విఘ్నత. ఎందుకంటే అత వాళ్ళకున్న హక్కు, వాళ్ళకున్న స్వతంత్రం అనుకున్నా మేము వదిలేసాం. కానీ మీరు ఇలా మాట్లాడడం మాత్రం నేను పర్సనల్గా నేను సీరియస్గా సీరియస్గా చెప్తున్నాను అనుకోండి, వార్నింగ్ అనుకోండి, లేదంటే సూచన సలహా అనుకోండి, ఇది మాత్రం మీరు ఆలోచించండి శాంతి గారు. యా ప్లీజ్ అండి.